అడిగినప్పుడే పొందామని నమ్మమన్నాడా పెద్దగా చెప్పండి ఈరోజు నువ్వు మోకాళ్ళు అడిగావు ఎన్నో సంగతులు అడిగావు దేవుని పాదాలు పట్టుకొని కోసాడావు అవన్నీ దేవుని చెంతగా చేరని అని నిశ్చయత ఉంది మరి జవాబు అనే నమ్మకం ఉందా ఏమో అని లూసిఫర్ గాడు బాణ వదిలితే ఏమోందిరా సైతన్ నాకు డౌట్ లేదురా ఇప్పటిదాకా చేశావుగా ప్రార్థనలు రాని జవాబు ఇప్పుడు వచ్చిద్దా అంటే ఇప్పటిదాకా చేసిన ప్రార్థనలు దేవుని దగ్గర ఉన్న ఈ ప్రార్థన కూడా వెళ్ళింది మొత్తానికి సమాధానం వచ్చింది రేదే దరిద్రుడా మొత్తానికి సమాధానం వచ్చిదిరా సమాధానం నేను ఎన్ని కన్నీరు గచ్చాను మొత్తం బుడ్డిలో దాచిపెట్టాడు నా దేవుడు నా ప్రార్థనలు చేర్చుకున్నాడు నా మనవులు మానక ఆయన యుద్ధకు వెళతానే ఉన్నాయి అవి ఆగవు నా తండ్రి అప్పుడే జారీ చేశాడు నా బిడ్డకు సమాధానం ఇవ్వండి పోండి జవాబు చెప్పండి అని తప్పకుండా ఆయన సమయంలో నాకు దొరుకుతుంది అది నేను ఖచ్చితంగా పొందుతా నేను చేసిన ఏ ప్రార్థన నిష్ఫలం కాదు నాకు విశ్వాసం ఉంది